హలో అండి, అందరికీ నమస్తే. laughing buddha విగ్రహం ఎటువంటిది పెట్టుకుంటే ఇంటికి సంపద శ్రేయస్సును తెస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. laughing buddha చూడగానే ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది. ఎలాంటి laughing buddha పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. laughing buddha విగ్రహాలు. laughing buddha ఈ విగ్రహం చూడగానే మనకు తెలియకుండా మన మొహంలో చిరునవ్వు తీసుకొస్తుంది. చాలామంది ఇళ్లలో ఈ చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటారు. ఇంటిలో నవ్వుతున్న laughing buddha విగ్రహం పెట్టుకుంటే సంపద, అదృష్టం, శ్రేయస్సును తీసుకొస్తుంది. వివిధ ఆకారాల్లో ఉన్న laughing buddha విగ్రహాలు అందుబాటులో ఉంటున్నాయి. పెద్ద పొట్ట వేసుకుని నవ్వుతూ ఉన్న laughing buddha చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని పురాణాల ప్రకారం laughing buddha బొడ్డుని ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తుందని చెప్తున్నాయి. ఇండ్లు లేదా ఆఫీస్ టేబుల్స్ మీద చాలామంది laughing buddha పెట్టుకుంటుంటారు. laughing buddha విగ్రహం ఎక్కడ పెట్టాలి? లాఫింగ్ బుద్ధని ఇంటికి ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం ఉత్తమమైనది. లివింగ్ రూమ్, ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా, బెడ్రూమ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. laughing buddha విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. డబ్బుని ఆకర్షించడానికి పెట్టుకోవాలి అనుకుంటే ఇంటి ప్రవేశ ద్వారంలో తలుపుకి ఎదురుగా పెట్టుకోవాలి. ఆఫీసు డెస్క్ మీద laughing buddha పెట్టుకుంటే మీ వృత్తిపరమైన జీవితం సంతోషంగా ఉంటుంది. ఇంటికి తూర్పు దిశలో laughing buddha పెట్టుకుంటే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలు తొలగిపోతాయి. పిల్లలకి చదువు మీద శ్రద్ధ కలగాలి అనుకుంటే వాళ్ళ స్టడీ టేబుల్ మీద నవ్వుతున్న బుద్ధుని విగ్రహం ఉంచడం మంచిది. laughing buddha విగ్రహం ఎప్పుడూ నేల మీద ఉంచకూడదు. భూమికి కనీసం మూడు నాలుగు అడుగుల ఎత్తులో ఉండాలి. laughing buddha విగ్రహం పూజ చేసేందుకు కాదు, దీన్ని ఎప్పుడూ షూ ర్యాక్ పైన పెట్టకూడదు. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe. Laughing Buddha విగ్రహం రకరకాల భంగిమల్లో కనిపిస్తుంది. laughing buddha నిటారుగా నిలబడి రెండు చేతులు పైకెత్తి బంగారు కడ్డీ పట్టుకున్నట్లు ఉంటే సంపద, శ్రేయస్సు లభిస్తాయి. ఇది ఇంటికి మంచి చేస్తుంది. ఈ విగ్రహం ఇంటి వాయువు మూలలో ఉండాలి. ఫ్యాన్తో నవ్వుతున్నట్లు laughing buddha విగ్రహం ఉంటే అది ఇంటికి అత్యంత మేలు అందిస్తుంది. శక్తివంతమైన బుద్ధ విగ్రహాలలో ఒకటిగా పెడతారు. ఈ laughing buddha విగ్రహం ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మీ కోరికలు నెరవేరుతాయి. ఒక చేతిలో ఫ్యాను, మరో చేతికి గోరింటాకు పెట్టుకొని ఉన్న laughing buddha ఇంట్లో ఉంటే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. Please like this video. ఐదుగురు పిల్లల్ని ఎత్తుకొని ఉన్న laughing buddha విగ్రహం సంతానానికి ప్రతీకగా నిలుస్తుంది. కొత్తగా వివాహమైన దంపతులు ఈ laughing buddha విగ్రహం పెట్టుకుంటే మంచిది. ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు చదువులో రాణిస్తారు, ఏకాగ్రత మెరుగుపడుతుంది, తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. ఈ విగ్రహాన్ని పడక గదిలో పశ్చిమ దిశలో పెట్టుకోవాలి.
నిలబడి రెండు చేతులు పైకెత్తి నవ్వుతున్న laughing buddha విగ్రహం ఆనందం, శ్రేయస్సు ఇస్తుంది. డబ్బు సంపాదించాలనుకుంటున్న వాళ్ళు, సంతోషకరమైన జీవితం కావాలనుకున్న వాళ్ళు ఈ laughing buddha పెట్టుకోవచ్చు. డ్రాగన్తో నవ్వుతున్న laughing buddha శ్రేయస్సు, పాజిటివ్ ఎనర్జీని సూచిస్తాయి. తాబేలుతో ఉన్న laughing buddha కూడా సంపదని సూచిస్తుంది. ఫెంగ్ షూయి ప్రకారం డ్రాగన్, తాబేలు రెండు సంపదలకి చిహ్నంగా భావిస్తారు. అందుకే చాలామంది క్రిస్టల్ తాబేలు బొమ్మ పెట్టుకుంటారు. చేతిలో డబ్బు సంచి పట్టుకొని ఉన్న laughing buddha ఆరోగ్యం, దీర్ఘాయువు ఇస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్. వంటగదిలో, బాత్రూమ్ సమీపంలో laughing buddha విగ్రహాన్ని ఉంచకూడదు. విగ్రహాన్ని ఎప్పుడూ కంటికి కనిపించే అంత ఎత్తులో ఉంచుకోవాలి. అలాగే ప్రతిరోజు ఈ విగ్రహం పొట్టపై కుడి చేత్తో రుద్దడం వల్ల శుభం కలుగుతుందట. ఎంతటి ఒత్తిడిలో ఉన్నా, ఎవరిపై కోపంలో ఉన్నా, ఎలాంటి సమస్యతో అయినా సతమతమవుతుంటే పది సెకండ్ల పాటు laughing buddha విగ్రహం చూస్తే చాలు, ఈ సమస్యల నుంచి కాసేపు అయినా విముక్తి పొందుతారు. అంతటి పవర్ ఉంది ఈ laughing buddha విగ్రహాలకి. Thanks for watching. Subscribe for more interesting videos.